నమస్కారం గురుగారు.
నమస్కారం మయామిని.
గురుగారు, ఇప్పుడు 2025 సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? వీరికి చేయాల్సిన పరిహారం అంటే ఏంటి?
మనకి ఈ 2025 సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి 29వ తేదీన 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే 14, 2025 సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ 5, 2025 సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు? మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే 20, 2025 సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి 2025 సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము 2000 ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2025లో జరిగేటటువంటి ఈ మొత్తం ఈ 12 రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. వృషభ రాశి వారికి లాస్ట్ ఇయర్ అంతా కూడా జన్మంలో ఉన్నటువంటి గురుడు ఇప్పుడు ధనస్థానంలోకి వస్తున్నాడు. అంటే కొంచెం ఇంక్రీజ్ అవుద్ది, డబ్బులు ఆదాయం పెరుగుద్ది, వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది, నాలుగు డబ్బులు కనబడతాయి అంతా కూడా.
ఆదాయం పరంగా.
అయితే మనకి ఎప్పటి వరకు మే 14 నుంచి ఆయన మిథున రాశిలోకి మారుతాడు. అక్కడి నుంచి బాగుంటుంది. ఆ మారే రోజు కూడా బుధవారం అనమాట, బ్రహ్మాండంగా ఉంది. ఆ తర్వాత మనకి అక్టోబర్ 18 వరకు బ్రహ్మాండమైన ఇన్కమ్స్ అనేటటువంటివి వీళ్ళు సంపాదిస్తారు. మళ్ళీ అక్టోబర్ 18 తర్వాత మళ్ళీ అంతకంటే కూడా ఎక్కువగా మనకు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు బాగుంటాయి. అంటే 3 ఫేజెస్లో సంపాదిస్తారు వీళ్ళు. ఒకటి మే 14 వరకు యావరేజ్గా ఉంటుంది. మే 14 నుంచి 18 వరకు కొంత ఇంక్రీజ్ ఉంటుంది.
హ్మ్.
ఇంకా మంచి ఇంక్రీజు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు ఉంటుంది. అలాగే మనశ్శాంతితో బ్రహ్మాండంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఉంటారు. ముఖ్యంగా కావాల్సింది అదే కాబట్టి స్త్రీలకు కావాల్సింది ఆ మనశ్శాంతి, ఆడపడుచుల సహకారం, అత్తగారి సహకారం, ఇంట్లో రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా మంచిగా పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, దాంపత్యము, బయట అలాగే ఉద్యోగాలు చేసే చోట అంతా కూడా colleagues cooperation, subordinates respect, superiors యొక్క హెరాస్మెంట్ ఉండకపోవడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా కలుగుతాయి అన్నమాట వృషభ రాశి వాళ్ళకి.
హ్మ్.
అలాగే ఎవరైతే ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం జరుగుతాయి.
హ్మ్.
మనకి ఈ శని చక్కటి లాభస్థితిగతుడవుతున్నాడు మనకి ఎప్పటి నుంచి, మార్చి 29 నుంచి. అంటే ఇంక వీళ్ళకి ట్రాన్స్ఫర్ కోరుకున్న చోటకు వచ్చేస్తున్నారు. ఎంతసేపు కూడా తిరిగేటటువంటి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, మార్కెటింగ్ ఏజెంట్స్, ఈ యొక్క మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, కంపెనీలో తిరుగుతున్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, వాళ్ళందరి పరిస్థితి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ఎల్ఐసి ఏజెంట్స్ వీళ్ళందరూ కూడా. అండ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఇలా సొంత వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళు, సొంత వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు, స్కూళ్ళు, హాస్పిటల్స్ ఇలాంటి వాళ్ళంతా కూడా బాగా డెవలప్మెంట్ అనేటటువంటిది జరుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఈ యొక్క సినిమా ఫీల్డ్లోను, మీడియాలోను, తర్వాత ఈ హోటళ్ళు, మా ఫుడ్ ఇండస్ట్రీ, బట్టల వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, తర్వాత స్పైసెస్, జీడిపప్పులు ఇలాంటివి ఈ వ్యాపారాలు చేసేవాళ్ళు అద్భుతంగా రాణిస్తారు.
అయితే అండి ఇప్పుడు వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే 2025 సంవత్సరంలో వర్షాలు బాగా రావడం కానీ ఆ విధంగా ఉందంటారా?
ఖచ్చితంగా ఉన్నాయి వర్షాలు అనేవి. 2024లో అసలు కురవన్నారు, బ్రహ్మాండంగా వచ్చినాయి మనకి.
అవును.
కాబట్టి 2025లో మంచి వర్షాలు వస్తాయి. మనకి వచ్చేటటువంటి ఈ యొక్క పంటలు కూడా కమర్షియల్ క్రాప్స్ అనేటటువంటి, అంటే ఇప్పుడు చదువుకున్న రైతులు పెరుగుతున్నారు.
హ్మ్.
ఈ చదువుకున్న రైతులు ఏం చేస్తారంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ని వాళ్ళని వీళ్ళని డిస్కస్ చేసి వాళ్ళు చెప్పింది వింటారు. మంచి పంట తీస్తున్నారు, విదేశాలకి మంచి డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక ఆ విధంగా చేయకుండా మామూలు రొటీన్గా వ్యవసాయంలాగా చేసేటటువంటి రైతులు మాత్రం పెద్ద లాభాలు తీయలేరు.
హ్మ్.
అలాగే వీళ్ళు ఉంటారు చూడు, చేపల రొయ్యల చెరువులు, చేపల వ్యాపారాలు, సముద్ర తీరాల్లో బెస్త వ్యాపారాలు, ఇలాంటి వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు అర్ధాష్టమ కేతు వస్తుంది.
ఓకే.
మనకి మొన్నటిదాకా మిథున రాశి వారిని ఏడిపించుకు తినింది. ఇప్పుడు ఈ అర్ధాష్టమ కేతు వల్ల వృషభ రాశి వాళ్ళు అప్పుడప్పుడు కూడా డిప్రెషన్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
విద్యార్థులు వీళ్ళ ప్రేమల్లో పడకుండా, డిస్ట్రాక్షన్స్కి వెళ్లకుండా చదువుకుంటే ఉత్తమం.
అయితే ఏంటో ఒకవేళ వ్యాపారాలు కొత్తగా ప్రారంభించాలనుకుంటే ఈ 2025 సంవత్సరంలో ఈ రాశి వారికి ఎలాంటి వ్యాపారాలు మంచిదంటారు అసలు?
ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు, హోటల్ ఇండస్ట్రీ, బట్టల షాపులు, సైకిల్ షాపులు, మెకానిక్ షాపులు, సాఫ్ట్వేర్ రంగంలో కొంచెం యావరేజ్గా మొన్నటి వరకు సాఫ్ట్వేర్ రంగము, ఎలక్ట్రానిక్స్ మీడియా రంగాల్లో కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుకున్నారు. అవి ఇప్పుడు ఒక 80% మాత్రమే వాళ్ళకి రిజల్ట్స్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ అన్ని రకాల డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలన్నీ కూడా చాలా మంచిగా పెట్టుకోవచ్చు వీళ్ళంతా కూడా.
అయితే గురువుగారు, ఈ రాశి వారికి సంబంధించి 2025 సంవత్సరంలో వివాహం ఏ విధంగా ఉండొచ్చు అంటారు? జరిగే అవకాశం ఉందంటారా?
వివాహాలు అవుతాయి అందరికీ కూడా. వృషభ రాశి వారికి చక్కటి సంతానం కూడా, వివాహం అయిపోయినటువంటి వాళ్ళకి సంతానం కూడా జరుగుతుంది. మరి ఈ కాలంలో అన్నీ కూడా విదేశాలకు సంబంధించినటువంటి పెళ్లి కొడుకులే దొరుకుతున్నారు అమ్మాయిలు పాపం ఇక్కడ చూసుకున్నప్పుడు. వాళ్ళకేమో మరి అవ్వకుండా ఇంతకాలం ఆగినటువంటి వాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లు అంతా కూడా ఇండియన్ మ్యాచెస్ కూడా ఈ సంవత్సరం దొరుకుతాయి. కాబట్టి వాళ్ళు కోరుకున్న విధంగా. కాబట్టి ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఎంతవరకు వివాహాలు అవ్వనటువంటి వాళ్ళందరికీ కూడా 2025లో క్లియర్గా మ్యారేజెస్ అయిపోతాయి.
అయిపోయింది. అయితే ఇప్పుడు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ఏమైనా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందంటారండి రెండు రాష్ట్రాలకి సంబంధించి?
గ్యారంటీగా ఉంటుంది. అంటే మనం ఇది వ్యక్తిగత జాతకాలను బట్టి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి కామన్ ప్లాట్ఫామ్లో కొన్ని కోట్ల మందికి రాజకీయ నాయకులకి నామినేటెడ్ పోస్టులు అవి రావడం జరుగుతాయి. తర్వాత ఈ యొక్క కళాకారులు, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి కళాకారులకి సన్మానాలు ఇవన్నీ కూడా, గౌరవ పురస్కారాలు, జీతభత్యాలు పెరుగుదల ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే రాజకీయ నాయకుల పిల్లలు కూడా వీళ్ళు వృద్ధిలోకి రావడం అనేటటువంటి జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులకి మీద కేసులు ఉంటాయి, ఆ కోర్టు కేసులు అవన్నీ కూడా, ఆ కేసులన్నీ కూడా తొలగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి.
జరుగుతుంది. అయితే ఇప్పుడు వృషభ రాశి వారికి సంబంధించండి 2025 సంవత్సరంలో ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
పరిహారాలు వచ్చేసరికి వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతు వస్తున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి వస్తాయి. అలాగే గరికె గడ్డిని తీసుకొని మనము వినాయకుడికి ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో కనుక వీళ్ళు ఓం గం గణపతయే నమః అన్న మంత్రంతో జపం చేసుకుంటే చాలా బాగుంటుంది. సకల కష్టాలు తొలగిపోతాయి.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.